నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ రకరకాల పేర్లతో ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి లక్షలాది రూపాయలు వసూలు చేస్తుండడం పట్ల బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రెడ్డి బాబు ఆవేదన వ్యక్తం చేశారు తల్లిదండ్రుల జోబుకు చిల్లులు పడేలా చేస్తున్న ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈరోజు కడప నగరంలో బీసీ కార్యాలయంలో జరుగుతున్న ఈ విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు ఎలక్ట్రా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఏ సమాచారం అయినా ప్రజల నుంచి ప్రభుత్వానికి అందాలంటే మధ్యలో వాళ్ళ వారు మీరే ఏదైనా కానీ సమాజానికి మేలు జరగాలి అంటే మీ చేతుల్లో ఉంటుంది కనుక ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈ సమాచారం ప్రభుత్వానికి చేరే వరకు చూస్తారని మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సమావేశానికి ముఖ్య కారణం విద్యా చట్టం అమలు చేస్తారా చేయరా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి విద్యా చట్టాన్ని ప్రయోగిస్తామంటూనే ఉన్నారు ప్రతి ప్రభుత్వం ఐదేళ్ళకు ఒకసారి మారుతూనే ఉంది ఏ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోకపోవడం ఎంత దారుణమో ప్రజలందరూ ఒకసారి గమనించాలి ఎందుకంటే నాణ్యమైన చదువుల కోసం ప్రభుత్వం కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలకు దుర్వినియోగం అవుతుంది అంటున్నాను ఎందుకు దుర్వినియోగం అవుతుంది అంటున్నానంటే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీలు ప్రతి జిల్లాలో వెయ్యి కోట్లు దోచుకుంటున్నారు ఏడాదికి అది ఏ విధంగా ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు పాఠశాలలు వాళ్ళ దగ్గరే బుక్స్ కొనాలి వాళ్ళ దగ్గరే యూనిఫామ్ కొనాలి వాళ్ళ దగ్గరే షూస్ కొనాలి వాళ్ళ దగ్గరే టీషర్టు కొనాలి బయట టీషర్ట్ తీసుకుంటే వంద రూపాయల్లో పోతుంది వాళ్ళ లోగో వేస్తే అదే స్కూల్లో కొంటే ఐదు వందలు నాలుగు వందలు వసూలు చేస్తున్నారు బుక్స్ ఒకటో క్లాస్ పిల్లలకే ఎనిమిది వేలు పదివేలు పన్నెండు వేలు తీసుకుంటున్నారు ఎంబీబీఎస్ చదివే వాళ్ళకు కూడా ఎనిమిది వేలు అవుతుంది ఏడాదికి బుక్స్కు మరి ఒకటో క్లాస్ పిల్లలకు పదివేల రూపాయలు దోచుకుంటున్నటువంటి ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లను విద్యా చట్టాన్ని ఎందుకు ప్రయోగించడం లేదని విద్యాశాఖ అధికారులకు కలెక్టర్కి అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నాను విద్యా చట్టాన్ని మీరు ప్రయోగిస్తారా లేదా ప్రైవేట్ స్కూళ్ళ పైన అంత మమ్మకారం దేనికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యా చట్టాన్ని అమలు చేయలేదు మరి కూటమి ప్రభుత్వం వచ్చింది బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీలకు ప్రతి స్కూల్లో ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలి అది అమలు చేస్తున్నారా ప్రైవేట్ స్కూళ్ళల్లో యూనిఫామ్లు కానీ బట్టలు కానీ చెప్పులు కానీ షూస్ కానీ స్టాల్స్ పెట్టకూడదు వాటిపైన చర్యలు తీసుకుంటున్నారా అలాగే అడ్మిషన్ల పేరుతో వెయ్యి రూపాయల నుంచి పదివేల వరకు దోచుకుంటున్నారు అలాగే రెగ్యులర్ ఫీజులు భారం పడుతోంది ఒక్క నెల లేటుగా కడితే పిల్లల తల్లిదండ్రులను వంద సార్లు ఫోన్ చేసి హింసిస్తున్నారు ఫీజు కడతారా లేదా ఫీజు కడతారా లేదా మీ వాడికి ఎగ్జామ్స్కి మేము హాల్ టికెట్ ఇవ్వమని మరి దీనిపైన విద్యాశాఖ అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా దీనిపైన తీసుకోవడం లేదు మరి విద్యాశాఖ అధికారులకు జిల్లా అధికారులకు ఎందుకు అంత ప్రేమాన్ని అడుగుతున్నాను అంతేకాదు వేల వేలల్లో ఫీజులు దోచుకుంటున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లకు మౌలిక సదుపాయ సదుపాయాలు ఉన్నాయా కనీసం బాత్రూమ్లు ఉన్నాయా కనీసం క్రీడా మైదానములు ఉన్నాయా ఆడుకునే దానికి క్రీడా మైదానములు లేకుండా చి ఇరుకు బిల్డింగ్లలో పాఠశాలలు నిర్వహిస్తూ వేల కొద్దీ దోచుకుంటున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళను ఫీజు రీ నియంత్రణ చేస్తారా లేదా అంతేకాదు ఫీజులు ఏ క్లాస్కి ఎంతనో బోర్డులు ఏర్పాటు చేస్తారా లేదా విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట బుక్కులు కానీ యూనిఫామ్లు కానీ షూస్ కానీ కొనవచ్చు స్కూల్ వారు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు మా దగ్గరే ఖచ్చితంగా కొనాలి అని అంతేకాదు ఒక్కొక్క క్లాసు నుంచి ఎనిమిదో క్లాసు వరకు ఒకవేళ ప్రైవేట్ స్కూల్లో చదివినా కూడా గవర్నమెంట్లో యూనిఫామ్లు బుక్స్ షూస్ బ్యాగులు ఫ్రీగా ఇస్తారు అవి కూడా వీళ్ళు లబ్ధి పొందుతున్నారు ప్రైవేట్ స్కూల్ కార్పొరేట్ స్కూల్ మరి దీనిపైన ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు అని కలెక్టర్ గారిని విద్యాశాఖ అధికారులని ప్రశ్నిస్తున్నాం ఒకవేళ మీరు దీనిపైన చర్యలు తీసుకోకపోతే ప్రజా ఉద్యమం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం ఒక నెలలోపు రేపటి నుంచి స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి ఈలోపు ప్రతి స్కూల్లో బోర్డులు ఏర్పాటు చేయకపోతే ఒకటో క్లాస్ నుండి ఐదో క్లాస్ వరకు ఇంత ఐదో క్లాస్ నుండి పదో క్లాస్ వరకు ఇంత కింద అని మీ స్కూల్ల ముందు ధర్నా చేతాన్ని కూడా వెనకాడమని చెప్తున్నాను అదేవిధంగా మీరుగా నియంత్రించకపోతే హైకోర్టును ఆశ్రయించాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాను అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడిని ప్రత్యేకంగా కోరుతున్నాము విద్య పైన తగు చర్యలు తీసుకొని విద్యను డెవలప్ చేసి ప్రతి ఒక్కరికి విద్య అవసరం కాబట్టి విద్యాశాఖ మంత్రివళ్ళు ఎవరో ముందుకొచ్చి ప్రతి స్కూల్ను కలెక్టర్ కానీ కమిషనర్ కానీ విద్యాశాఖ అధికారులు తనిఖీలు చేసి దీనికి నివేదిక సమర్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం లేదంటే ప్రజా ఉద్యమం ఖచ్చితంగా మొదలు పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం